ఒకటి, మన మీద దేవుని ప్రణాళిక నెరవేర్చబడకుండా కొన్నిసార్లు మన జీవితంలో మన చేతులారా మన జీవితాన్ని పాడు చేసుకుంటాం. ఇంకోసారి బైబిల్లో రాయబడిన మాట, బొక్కావాని తైలములో సచ్చని ఈగలు కొన్ని పడితే తైలమంతా ఏమైపోయిందట? దేవుడు నిన్ను సృష్టించేటప్పుడు ఒక తైలంలాగా సృష్టించాడు. తమ్ముడు, నువ్వు ఏ కులంలో పుట్టినా, ఏ ఇంటిలో పుట్టినా, పేదింటిలో పుట్టినా, ధనిక స్థితిలో పుట్టినా, దారిద్ర్యపు స్థితిలో పుట్టినా, ఏ స్థితిలో నువ్వు పుట్టినా దేవుడు నిన్ను పుట్టించేటప్పుడు అనేకులకు పరిమళాన్ని వెదజల్లాలి అనే ఆలోచనతో దేవుడు పుట్టించాడు. నీ పరిమళాన్ని అనేక మంది ఆస్వాదించి, నీ సువాసన పీల్చుకొని అనేక మంది మాధుర్యాన్ని అనుభవించాలని దేవుడు పుట్టించాడు. ఏ బ్రతుకు చెడిపోవాలని దేవుడు పుట్టించలేదు. ఏ కుటుంబం పాడైపోవాలని దేవుడు పుట్టించలేదు. ఏ జీవితం నాశనం అవ్వాలని దేవుడు పుట్టించలేదు. నిన్నెందుకు పుట్టించాడో తెలుసా? నిన్ను బాగు చేయటానికే కాదు, నీ ద్వారా అనేక కుటుంబాలు బాగుపడాలి. నీ ద్వారా అనేక కుటుంబాలు బాగుపడాలి. దాని కొరకు దేవుడు పుట్టించాడు. కానీ బాధ ఏంటో తెలుసా? ఒక తైలంలాగా దేవుడు నిన్ను పుట్టిస్తే ఈ తైలంలో త్రాగుడనే సత్యన ఈగబడుతుంది, గంజాయి అనే సత్యన ఈగబడుతుంది, సినిమాలనే సత్యన ఈగబడుతుంది. వింటున్నారా? అక్రమ సంబంధాలనే సత్యన ఈగబడుతుంది, సెల్ ఫోన్లో ఫోర్నోగ్రఫీ అనే చచ్చన ఈగబడుతుంది, పరపురుషుని వ్యామోహం అనే చచ్చన ఈగబడుతుంది, పరస్త్రీ వ్యామోహం అనే చచ్చన ఈగబడుతుంది. నీ మీద దేవుని ప్రణాళిక నెరవేర్చబడినట్లుగా చచ్చిన ఈగలు ఏవేవైతే పడిపోయాయో యేసు నామం పేరిట వాటన్నిటిని పారవేయుదువుగాక. త్రాగుడనే ఈగ పారవేయుదువుగాక. అక్రమ సంబంధాలనే ఈగ పారవేయుదువుగాక. వాటిని పారవేసుకొని తైలంలాగా నిన్ను నువ్వు కాపాడుకుంటే నమ్ము, ఈ రెండు వేల ఇరవై ఆరు అనేకులకు సువాసనిచ్చే బ్రతుకుగా మన బ్రతుకులను దేవుడు మార్చునుగాక. దేవుడు అలా చేయబోతున్నాడు.